రోజు సండే కదా, నేను మా అమ్మ కలిసి బయటకు వెళ్దామని చెప్పి వచ్చాము. సో మన సందు చివరికి రాగానే అందరూ చాలా మంది ఉన్నారు బుడమేరు దగ్గర. ఏమైందా అని చెప్పి చూస్తే కార్కి యాక్సిడెంట్ అయ్యిందంట. ఇద్దరున్నారు, ఒక అంకుల్ ఒక అన్న. అది యూటర్న్ తీసుకోబోయి కార్ యాక్సిలరేట్ చేశారంట, అందుకని బుడమేరులో పడిపోయారు. ఆ అద్దం ఏవో పగలగొట్టి వాళ్ళనైతే తీశారు బయటికి. అండ్ ఈ కారు మాత్రం మొత్తం మునిగిపోయింది. ఆ ఫ్రంట్ అద్దం ఉంది చూసారా, అది పగలగొట్టి తీశారంట. అక్కడ బండి పార్క్ చేసి ఉంటే అక్కడ అంకుల్ ఉన్నారో లేదో తెలియదు కానీ ఆ బండి మాత్రం డ్యామేజ్ అయ్యింది. సో ఇంకా పోలీస్ వాళ్ళు, మీడియా అందరూ వచ్చారు. ఒక ఆయన అయితే బాగానే ఉన్నారు, షర్ట్ మార్చుకున్నారంట. అక్కడ పడుకున్నారు చూసారా, ఆయనకి కొంచెం దెబ్బలు తగిలాయి. అంబులెన్స్కి కాల్ చేశారు, అంబులెన్స్ కూడా వస్తుందంట. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళి కనుక్కున్నాం అసలు ఏమైంది అని చెప్పి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారు. ఒకళ్ళేమో యూటర్న్ తీసుకోబోయి అని చెప్పి, ఒకళ్ళేమో అడ్రస్ అడగబోయి యాక్సలరేట్ చేశారు అని చెప్పి చెప్తున్నారు. సరిగ్గా ఉన్నా ఎదురు వచ్చే వాళ్ళు కూడా సరిగ్గా ఉండాలి కదా. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, మెల్లగా వెళ్ళినా పర్లేదు, జాగ్రత్త.